Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని 2 నిమిషాల్లో అటుకులతో upma ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం 1 కప్ అటుకులను తీసుకొని ముందుగా వాటిని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 స్పూన్ ఆయిల్ని వేసుకొని తర్వాత అందులో కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని ముందుగా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొన్ని వేరుశనగ పలుకులు, కొన్ని జీడిపప్పును కూడా వేసుకొని వాటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి వాటిని కలుపుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న అటుకులను అందులో వేసుకోవాలి. ఈ విధంగా అటుకులను వేసిన తర్వాత అవి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకునే 2 నిమిషాల్లో అటుకులతో upma రెడీ. చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.